ఏపీలో త్వరలో ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ అనుసంధానంతో వైద్య సేవలు అందించనున్నట్లు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు PVN మాధవ్ అన్నారు. ఏలూరులోని బిర్లా భవన్ హోటల్లో చాయ్ పే చర్చ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడారు.
ప్రణాళిక రచించుకోవడానికే మనం ఈ సారథ్యం, ఈ యొక్క సారథ్య కార్యక్రమానికి మన ఏలూరు పట్టణానికి అధ్యక్షత వహిస్తున్న మన జిల్లా అధ్యక్షులు శ్రీ విక్రమ్ కిషోర్ గారికి, అలాగే మన కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రాంతానికి సంబంధించిన గతంలో మంత్రిగా పనిచేసి ఇప్పుడు కూడా అత్యధిక మెజార్టీతో ప్రజలందరి యొక్క మనస్సుని చూరుకుంటున్న మన పెద్దలు శ్రీ కామినేని శ్రీనివాస్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా గతంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేసి మన ప్రాంతంలో తపన ఫౌండేషన్ నేపథ్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేసి మనందరికీ కూడా ముందుండి నడిపిస్తున్న మిత్రులు గారపాటి సీతారామాంజనేయుల చౌదరి గారికి, అలాగే మరొక ఉపాధ్యక్షురాలు శ్రీ మహిళా మోర్చా అధ్యక్షురాలుగా పనిచేసి ప్రస్తుతం రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్న బొల్లినేని నిర్మల గారికి, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంఘటనా మంత్రిగా ఉన్న శ్రీ మధుకర్జీకి, అలాగే మన ప్రాంతంలో గతంలో ఎమ్మెల్యేగా పనిచేసి అనేక సినిమాల చలనచిత్ర రంగంలో ముందుంటూ మనందరికీ కూడా కేవలం మీకే కాదు మొత్తం దేశవ్యాప్తంగా భక్తుడిని భగవంతుడిని అనుసంధానం చేసే అంబికా దర్బార్ భర్తీ అధినేత అంబికా కృష్ణ గారికి, అలాగే మన భారతీయ జనతా పార్టీ నూతనంగా ప్రధాన కార్యదర్శిగా బాధ్యత స్వీకరించిన శ్రీ లక్ష్మీ ప్రసన్న గారికి, అలాగే మన ముందు అనేక సంవత్సరాలు భారతీయ జనతా పార్టీకి ఎనలేని కృషి చేస్తూ ముందుకు తీసి గతంలో మహిళా మోర్చా అధ్యక్షురాలుగా వివిధ బాధ్యతలు నిర్వహించిన గత ఎంపీటీసీ మెంబర్గా కూడా పనిచేసిన శ్రీమతి మాలతీ రాణి గారికి, అలాగే మిత్రుడు సుధాకర్ కృష్ణ గారికి, అలాగే పెద్దలు శ్రీనివాస్ గారికి, అలాగే మన జిల్లా ఇన్ఛార్జ్ నరేంద్ర ప్రకాష్ గారికి, అలాగే మిత్రులు చక్రవర్తి గారికి, అలాగే కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా, అలాగే పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈరోజు ఒక మంచి వాతావరణంలో రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే సారథ్య కార్యక్రమం జరుగుతుందో ప్రతి చోట ఒక నూతన ఉత్సాహం, ఒక పరవళ్ళు తొక్కుతున్న కొత్త శక్తి అందరి కార్యకర్తల్లో కూడా కనిపిస్తుంది. మనకి ఈ విధంగా శక్తి రావడానికి, ఈ విధమైన ఆలోచన రావడానికి, ఈ విధంగా మనకి ముందుకు వెళ్ళడానికి మన పార్టీ యొక్క విలక్షణ లక్షణం కారణంగానే మనందరం కూడా ఆ విధంగా పనిచేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ దేశంలోనే సిద్ధాంత భూమిక కలిగిన ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశానికి సంబంధించిన అనేక మౌలికమైన అంశాలని పరిష్కరించడం కోసం ఏవైతే అపరిష్కృతంగా అనేక సంవత్సరాలు బట్టి ఉన్న అన్ని విషయాల్ని దేశ హితమైన కార్యక్రమాలు చేయడానికే మన పార్టీ ఆవిర్భవించింది. అటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మనం తప్పనిసరిగా ఈ పార్టీలో ఉన్నందుకు తప్పనిసరిగా గర్వపడాలి. మన యొక్క నాయకత్వం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కానీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానీ, వీళ్ళందరూ కూడా దేశం కోసం బలిదానమైన వ్యక్తులు. స్వతంత్రం ముందు అందరూ స్వతంత్రం కోసం పోరాటం చేసి అనేక మంది లక్షలాది మంది రక్తపుటేరుల కారణంగా మనకి స్వేచ్ఛ స్వతంత్రాలు వచ్చాయి. స్వతంత్రం తర్వాత ఈ దేశం ఏ విధంగా ఉండాలి, ఈ దేశ పురోగతి ఏ విధంగా ఉండాలి, దేశానికి సంబంధించిన ఏవైతే ప్రాంతాలు దేశంలో విలీనం కాలేదో అవి విలీనం చేయడానికి, అది కాశ్మీర్ కానీ అది గోవా కానీ, వాటి కోసం పోరాటం చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ సందర్భంలోనే మన యొక్క ప్రారంభకులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కానీ పండిత్ దీన్ దయాళ్జీ బలిదానం కాబడ్డారనే విషయం మనం గుర్తుంచుకోవాలి. స్వతంత్రం వచ్చిన తర్వాత దేశం కోసం బలిదానమైన నాయకులు కలిగిన పార్టీ మన పార్టీ. అటువంటి గొప్ప చరిత్ర కలిగిన పార్టీ. మన పార్టీలో ఉండే అతి సాధారణ కార్యకర్త కేవలం పార్టీతో పనిచేస్తున్న క్రమంలో అనేక ఉన్నత స్థానాలకు వచ్చే విధంగా అనేక ఉదాహరణలు మనకు కనిపిస్తాయి. మన మొదటి భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్డీఏ యొక్క గతంలో ప్రధానమంత్రిగా పనిచేసిన అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఆయన ఒక చిన్న ఇంటి నుంచి రావటం జరిగింది. వాళ్ళ నాన్నగారు ఒక చిన్న బడిపంతులు. ఆ బడిపంతులు ఇంటి నుంచి వచ్చిన వ్యక్తి అంచెలంచెలుగా కృషి, పట్టుదల, క్రమశిక్షణ కారణంగా దేశ ప్రధానమంత్రి అవ్వగలిగాడు. అలాగే నరేంద్ర మోడీ గారు కట్టిన పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి. ఆ విధంగా ఆయన ఏ విధంగా ఇవాళ గుజరాత్ ముఖ్యమంత్రి, దేశ ప్రధానమంత్రి కాగలిగాడంటే ఆయన కులం పెద్ద కులం కాదు, ఆయన కుటుంబం చాలా పెద్ద కుటుంబం కూడా కాదు. మారుమూల పల్లెలో ఉండే ఒక వ్యక్తి ఆ విధంగా ఎదగగలిగాడంటే అది భారతీయ జనతా పార్టీ ఘనత. భారతీయ జనతా పార్టీలో అటువంటి త్యాగం, సమర్పణ, బలిదానం చేసే కార్యకర్తల సమూహం పెద్ద ఎత్తున ఉంది కారణంగానే ఇది సాధ్యమైంది. ఆ విధంగా ఎవరైతే ఇక్కడ కార్యకర్తలు ఉన్నారో అనేక మంది వరిష్ఠ కార్యకర్తలు కూడా ఇక్కడ ఉన్నారు. మీ అందరూ కూడా చేసిన ఏదైతే సంవత్సరాల తడబడి కృషి కారణంగానే ఈరోజు పార్టీ ఆ స్థానానికి వచ్చింది. అదేవిధంగా నాలాంటి ఒక కార్యకర్త కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కాగలిగాడు. ఆ విధంగా మన పార్టీ యొక్క గొప్పతనం అని మనం తప్పనిసరిగా గుర్తించాలి. కనుక అటువంటి క్రమంలో మనం తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో ప్రతి వాడ, ప్రతి ఊరు మన జెండా రెపరెపలాడే విధంగా మనందరం కూడా కలిసికట్టు కృషి చేయాలి. పార్టీ ప్రారంభమైన దగ్గర నుంచి అద్భుతమైన ఫలితాలు మన ప్రాంతంలో సాధించాం. అనేక మంది పెద్దలు మన ప్రాంతంలో కూడా కష్టపడి పనిచేశారు. తప్పనిసరిగా మనం అన్ని ప్రాంతాలు కూడా, అన్ని గ్రామాలు కూడా.